MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
అయ్య బామ రావే బామ బామ మాయేలమ్మో బామ రావే బామ బామ మాయేలమ్మో ఏరు అందామాని ఎట్లా అన్నావు బామ, ఏరు అందామాని ఎట్లా అన్నావు బామ. ఓ బామ మాయలమ్మిదేవి, ఇవాళ మనకు కాదమ్మా వానికుండాలి నా తమ్మునికి వాళ్ళు ఏడుగురాయే, నా కొడుకు ఒక్కడా ఏరు పడదని వానికుండాలి.
అబ్బో
కానీ మన ఏడుగురు పిల్లగల్లాయే బామ, ఏరు పడదామని మనం ఎట్లా అందమే. ఒకవేళ నా తమ్ముడిని ఏరు వందం ఎత్తానంటే వానికొకడు కొడుకు అన్నా నన్ను ఎట్లా ఏరు వందం చేసిన నా తమ్ముడు బాధపడతాడే బామ. బామ ఏమి తెలివని వాడు తమ్ముడున్నాడు బామ, ఏమి తెలివని వాడు తమ్ముడున్నాడు బామ. ఏరు వందం వేసి వాడిని ఆగం చెయ్యబోకే, ఏరు వందం వేసి ఆగం చెయ్యబోకు. ఓ మాయా బామ మాయలమ్మి, కూడిన సంసారాన్ని కుక్కల పాలు అయ్యకు బామా.
ఏందో మరి ఏడ్చలేందో నీ కథ ఏందో. నేనే
నా మాట వినవమ్మ తమ్ముడా, నీకు ఏరు పోతానంటే నా తమ్ముడు బతకడే బామా. అయ్య చిన్ననాడు అవ్వ అవ్వ చచ్చిపోతే, చిన్ననాడు బామ అయ్య చచ్చిపోతే, అయ్య మేము అవ్వయ్య లేని పిల్లలమని నా తమ్ముని శటాన చెంప దెబ్బ కొట్టకుండా నా తమ్ముని కన్న కొడుకోలేదు ఆదుకోనివని పెళ్లి చేసిన బామా. ఇలా నా తమ్ముని ఏరు వందం ఏతే నా తమ్ముడు బతకడు, మేము అన్నదమ్ముల మమ్మల్ని ఏడవాపకే బామా. బామ నీకు న్యాయము కాదు, నీకు జయము కాదు
నీకు జయమగాదే.
బామా.
ఎందుకు ఎడతాను? ఎవరి మీద ఎడతాను? ఇదంతా కాదు, ఏరు పడదాం అంటానా? ఏరు పోయాల వాని వానికే మన మనకే వాని సొత్తులు మనం ఉండేది ఏదో. ఇవాళ నా తమ్ముడు ఏరు పడదాం అనాలి, మనం ఎట్లా అంటామే నువ్వంటాను. తమ్ముడు ఇన్ని రోజులు కుప్ప చేసుకోలేదా? తమ్ముడు నీ తెలియకుండా దాచుకుని నీకు ఎడతానా? ఐదు వెనక వేసుకోవచ్చు, 10 వెనక వేసుకోవచ్చు. ఏరు వాడాలి గంతను మా మాట వినాలే. అంతేనా కాదా? చెప్పు. ఏరు వాడితే పాడేనా కాదా?
ఏ
ఏరు వాడద్దానవా? మా సంవత్సరం మాకు కావద్దా? నా పోర
వెయ్యరు ఏరు తప్పదు, సాగు తప్పదు.
మంచిగా పోతే ఎవరిని ఎత్తి కొరికిచ్చిన ఊళ్ళే? నాకు కొరికిచ్చినప్పుడు రావి కూడా ఇక్కడ వాటలు పెట్టుకోపోవుడే.
మళ్ళా గంతేనా?
కానీ బామా ఒకటి రెండు తల కొట్టేవారి మూడో మనిషి ఇవాళ ఏరో ఏరో అంటాను కదా, నేను ఏరు వందం వేయాలేనే నా ఈ బామా.
అయ్యయ్యో బామ నా తమ్ముని ఏడు వందలు ఏటి వాడిని ఆగం చెయ్యా బామ ఏరన్న మాట నీ నోటికి రాని అన్నాడు. నేనేరు పోయ్యా
పోయావా? పోయావు కదా.
పోయ్యా.
నా చాలా సంవత్సరం నువ్వు నా మాట వినప్పుడు నీ ఇంట్లో ఉంచేది లేకుంటే రారా. చాలా సంవత్సరం రారి ఆడే ఉండని రారా.
ఉండరు, నువ్వే ఉండరా. ఇక సగం అయిందిగా, ఆయన చెప్పుకొని పైసలు అనుకుంటారా.
ఏమా గంగేటోళ్ళుగా ఎత్తున పట్టుకొని పేరా తినారా?
మా అమ్మ మాట ఇంటలేగా, మా అమ్మ మాట ఇంటలేగా.
మీ అవ్వ మాట కాదురా, ఇప్పుడు మీ అవ్వ మాటలు పట్టుకొని పోతారు మీరు.
ఆగా ఆగా ఒక మాట ఏమంటా దొరికేనా?
ఏమంటుంది
గట్లా వాటిని ఎత్తుకొని పోతే లంజం కూడా సిప్పలే మిగులుతాయి అంటాడు.
మరి? కరెక్టే.
ఏడుగురు కొడుకులు వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేస్తారు నన్ను.
ఓ ఇంకా ఆమె కోడలు అనుకుంటా
మొట్లు అంటున్నారు వాళ్ళకి.
అరే ఇరారి
అని సంవత్సరానికి అగ్గిదలుగా
ఇరా ఇరారి
ఇలా మనం లేని తెలియదు.
ఏమ్మా ఇదే పట్టుకొని పోతాను.
ఉన్నసేపు మాయే. మేము ఏమనుకున్నా పని కూడా పట్టుకొని పోతాం.
మూడయ్యే రాక మాయే.
అబ్బో ఆమె అంటుంది కదా, ఆమె చాలా చెప్తాను. ఆమె కూడా ఆమె మంచిగా కట్టుకుని ఆమె పోవు.
వాళ్ళంత పాట వాళ్ళు
మన సంసారం అంతా
అయితే మరి అప్పుడా మరి నన్ను ఒక్కడు చేస్తాను. అయితే మరి అప్పుడు ఏమనుకున్నాడు కదా మరి వారి, ఇప్పుడు మీ అవ్వని తీసుకొని పోతాను. ఇప్పుడు తీసుకొని పోయినాక మీ అవ్వని ఎట్లా చదువుకుంటారు అనుకుంటారు?
ఎట్లా అంటే
ఓ దిక్కు లేదు, ఓ దీవి లేదు, దానికి ఎవ్వరు లేడు, దిక్కు దీవి లేదు అది. మీ అవ్వని తీసుకుపోయి ఎట్లా వస్తారా?
ఏడుగురు ఉన్నాం. ఓ కేన్ కొనుక్కుంటాం, ఓ క్రేన్ కొనుక్కుంటాం,
ఏంటిది క్రేనా కొనుక్కొని
ఓ పాత బావి చూస్తాం, ఐదుగురేమో బావిలో దిగుతాం, ఇద్దరేమో కేన్ నేడతారు. మామ గడ్డ నుండి కొండి కట్టిస్తుంది.
కొంటిదే
అట్లా కాకుండా మేము ఇంకెట్లా ఎరిగారా?
ఊరికొక గప్పు పెట్టుకుంటాం.
గప్సుపుల బండి అంటే మంచి పేరు అనుకుంటారు కావచ్చు మీరు.
అంతే. ఆడ మూల మీద ఒకటి పెట్టిస్తా, ఈడోగలు పెట్టిస్తా, ఆడవాళ్ళు పెట్టిస్తా, ఆ ఊళ్ళో ఒకడు
ఇక అట్ట సుధ
మన కురువుల మందం తిన్నదాలనుకుంటాను.
పాలు.
కాకపోతే బాబా ఇదే రాత్రి కల్లా తెల్లవారు కొండగట్టు పోదాం. ఆ కొండగట్టు కాడ చెట్టు ఉంటే చూసినా పాయింట్లు అంగీలు, మామకు పాయింట్ ఎత్తాం, అంగీ ఎత్తాం.
సావును మాల తీసి పారేసిన ఆ చెట్ల మీద వారేస్తారు.
ఓ చిన్న బుక్ చేతికిస్తాం, పెన్ను చేతికిస్తాం,
అంతే. బండి ఊక పెడతాం.
బండి ఒంటెత్తు బండి, అలా ఫోటో పెడతాం, సాయిబాబా ఫోటో.
సాయిబాబా లెక్క.
ఇక చూసుకో రాసుకొస్తాం,
దుకాణం పడి చందాలు.
మేము అక్కడి షిరిడి నుండి వచ్చినాం అనుకుంటా వస్తాం.
ఆనాడు రాజమైన రాజు ఏమనుకున్నాడు? బాబా మాయలంబి నలుగురింటి నాలుగు రోగాలు ఇల్లటే ఓ బాబా.
అబ్బాబా ఇప్పటికప్పటికల్లా అవ్వలాలి, ఏ మనిషికైనా ప్రాణానికన్నా పరువే గొప్పదన్నారు. అయ్యయ్య బాబా ఎల్ల ఒక్క మాట ఏమన్నా నాదా, ఏరు పడుతున్నావు ఇంట్లో ఉంటావు లేకపోతే ఎక్కడికన్నా పోతానన్నవా? ఒకవేళ ఏరు పోతే నా తమ్ముడు నీలసేన మారాదు, నా మరదలు నిమ్మవతి అవ్వలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ, తోడు పుట్టిన అన్నదమ్ముల బలగం లేదు, అక్క ఎల్లన్న బలగం లేక బాయనా. అగో ఇప్పటికప్పటికల్లా అవ్వలాలా, ఏ బిడ్డలకైనా కట్టం వచ్చినాడు ఏ దేవుడు అదికి రాడు, ఏ భగవంతుడు అదికి రాడు. ఆడి పిల్లగల్లా కట్టం వచ్చినాడు అవ్వగారిల్లే అది కత్తరే అవో. అయ్యయ్యో అయ్యలు నా తమ్ముడు వెనక తోడబుట్టిన తమ్ముడు నీలసేన మారాదు ఎట్లా ఏరు వందం వేస్తా. నేను ఒక్కవేళ నా తమ్ముని దగ్గర పోయి తమ్ముడా నీలసేన రాజా నిన్ను ఏరు వందం వేస్తానంటే నా తమ్ముడు బతకడనుకున్నాడమ్మా. బామా నీలవతిని గదువులు పట్టుకున్నా, బామా ఎల్లి రెక్క దొరికించుకున్నా, నా మాట వింటలేవు కదనే.
లేదా అయినా అయినా
కానీ ఏరువందం చేసి నా తమ్ముడి బతుకుని ఆగం చేస్తానా? వానికి ఒక్క కొడుకు, నా తమ్ముని కొడుకు చల్లగా బతకాలి అనుకున్నాడు వానాడు అన్న మైనంపు రాజు. నువ్వు ఏరువందం అన్నావు కదా,
ఏడు పోయాలకైతే ఏ ఎటు పోతాను?
ఇక పోతాను ఏరువశానికి.
ఎట్లా పోతావు?
ఎట్లా నలుగురు తీసుకుపోతా, ఈ బాబు ఆ బాబు నలుగురు సెల్లు పట్టుకున్నాను, ఇట్లా నలుగురు పెద్దవాళ్ళు తీసుకుపోతా.
వాళ్ళని తీసుకుపోయి పక్కన ఆగిపించి మాట్లాడవాను ఇక.
ఆగా ఏరు పోసే కాడికి 10 మంది పోతారా బాబు?
ఆగైంది ఆగా,
పోరా
ఎవ్వరు బాగులేదు. ఏ పోతారా? పోతావా? ఎందుకు పోతావు? ఎందుకు పోతావు?
ఆగా లొల్లికోకు.
ఎందుకు పోతావు అంటానా?
ఇప్పుడు
ఎందుకు పోతావు అంటానా? ఏమో నీకేరుక మరి.
ఓవిడే ఏరు పోసుడే.
పోలేదు, ఎవ్వరు తీసుకుపోయలేదు. నువ్వు ఒక్కనే పోవాలి, నీ తమ్ముడు నువ్వే. ఏడెట్లా పోతావు ఎరికేనా?
ఏరు ఎట్లా పోతాం? అమ్మాయి కడుపులో ఇద్దరు అన్నదమ్ములం కాబట్టి చెరసగం పంచుతాం.
సరిసంగా మంచి సిగ్గు అనిపించలేదు.
మరి ఎట్లా?
జుట్ల పాలు పెట్టు.
జుట్ల పాల
మీ అబ్బాయి సంపాదించి ఎంతనే భూమి దాకా
మా అబ్బాయి సంపాదించింది 80 ఎకరాల జమీను.
80 ఎకరాల జమీన్లో 70 ఎకరాలు మనకు, 10 ఎకరాలు వానికి.
పెద్దవా చెప్పుంది, జుట్ల పాలు ఉంటుందా అన్నదమ్ముల పాలు ఉంటుందా?
అయ్యా నువ్వు సార్లు చెప్తావు నాకు.
కొర్ర కాదు.
ఏం జరగకు?
ఇగో ఎప్పుడే కానీ ఇంటి పక్క పొంటలతో
ఏ పెద్ద మనిషి కావచ్చు, 12 సంఘాలకు లీడర్ కావచ్చు, సీఏ
ఆగు కొద్ది ఆగు అన్న. ఇప్పుడు జుట్ల పాలు ఉంటుందా అన్నదమ్ముల పాలు ఉంటుందా? అన్నదమ్ముల పాలే విన్నావా? జుట్ల పాలు లేదు, అన్నదమ్ముల పాలే అంటాడు
అంటాడు ఆయన. పెద్ద మనిషి కావచ్చు, కూర్చోబెట్టి కుర్చీ చేసి
ఆయన. బాబు ఆయన ఒక్కరికన్నా వీళ్ళు అడుగుదాం అన్న ఎట్లుంటుంది అన్న?
ఏమన్నా కుక్క మరుగుతానా నువ్వు మరుగుతావా? ఆగు అన్న, అన్నదమ్ముల పాలు ఉంటుందా చుట్ట పాలు ఉంటుందా?
ఏ నువ్వు నా దిక్కు మాట్లాడకు, నువ్వు ఆసరైతే నీకు.
అన్నదమ్ముల పాలు
దేనికి?
అరే కూలిగా ఇక్కడికే.
ఎర్రా.
ఇదిగో ఎవరు చెప్పేది కాదు, నాకు ఒకరు చెప్పేది లేదు, నేను ఎవరు చెప్పేది లేదు, నేను చెప్పిందే వేదం. మా అత్తమ్మ సంపాదించి 80 ఎకరాల ఆస్తి కాబట్టి 70 ఎకరాలు మనకు, 10 ఎకరాలు వాళ్ళకు చుట్టపాలు పెట్టినా.
అయితే వాళ్ళు అంటాను కదా మంది కన్నా కట్టేందుకు కనాలంటాను మరి.
మంది కాదంటే వాళ్ళ కొరకనా నేను? నా అత్తమ్మ సంపాదించిన ఆస్తి నా దీపం.
సరే
కొత్త వారికి దగ్గర బాగా పట్టుకొచ్చింది.
ఏమో నీకేరుక, నా పోరగారు నా ఇష్టం నన్ను అంటారు, నీకేందావా? ఓ పెద్ద నా పడతాను.
అగో అప్పుడు ఏమనుకున్నాడు రాజు మైనప్ప మహారాజు, అబ్బబ్బా నా భార్య అన్నట్టు వస్తుందా, నా తమ్ముని బతుకు ఆగం చెయ్యా, ఎవరు చెప్పినా వినటోని కాదు, నా తమ్ముని సగం నాకు సగం అనుకున్నాడు మనసులా. అరే భూములు అన్నావు కదా, నువ్వు చెప్పినట్టే పస్తగా పోతా.
ఆగు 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 ఆగు. ఏ ఉరుకులాట ఆగుతలేదు ఆ పానం.
అరే ఏరుపోయి వంటి కాదే మరి ఎట్లా
నాకు ఇది తెచ్చిరికి అవసరం ఆ మనిషికి. ఇప్పుడు భూములు అంటే వస్తావు, ఇల్లు ఎట్లా వస్తావు, ఎటువంటి భూములు వస్తావు అనుకుంటాను?
ఎసడు భూములు వస్తారు?
మీ తమ్మునికో అన్ని రాళ్ళు బోళ్ళు చెట్లు తుమ్మలు తంగేల బాబా 10 ఎకరాలు వానికి పెట్టు.
ఏది నా తమ్మునికి
నీ తమ్మునికి మంచిగా కాస్తైన భూమి, మంచిగా పంట పండేది, బాయిలు బోర్లు ఉన్న బాపతి 70 ఎకరాల భూమి మనకు పెట్టు.
గట్లుండాలి అని ఏ మనిషి
ఎర్ర చెక్క భూమి అంతా మనకే, అక్కడ సౌడు భూమి అంతా వానికి.
అక్కెర్రాదా వానికి అట్లా.
ఏమో నీకేరుక, నువ్వు అటు ఇటు వస్తాను ఇటు ఇటు వస్తాను నాకు తెలుస్తలే మరి నీ కథ. ఏమో
అయితే సరే బామా, నువ్వు అన్నట్టుగానే వాయువన్న భూమి మనకు పెడతా, అక్కిరాదు నా తమ్ముని పెడతా.
మళ్ళీ ఇంకో మాట, ఇల్లు ఎట్లా వస్తావు?
మాట ఎట్లా వంచాలి?
కొత్త మాలో మనకు, పాతిల్లో వానికి,
ఓహో, అంటే పాతింట్లో వాడుండాలో కొత్త మళ్ళీ మనం ఉండాలి అంతే.
అంతే కదా మరి. మరి మనం కట్టపల్లె, మనం మొదటి పెళ్ళైంది కాబట్టి మా అత్త మాత ఇబ్బంది కాపని కాబట్టి కొత్త బంగులో నాకు
బాగా వాడిన బాబు.
దీపాలు ఎత్త పెట్టుకొని తిరుగుతారా? ఎత్త పెట్టుకొని మీరు అందరు కట్టి ఎత్త పెట్టుకొని తిరుగుతారా?
ఆనాడు మైనపు రాజు కదరా నాయ్యా. అయ్యయ్యో ఎల్లవెనక నా భార్య చెప్పినట్టు చేస్తానా, నా తమ్ముని బతుకు ఆగం చేస్తానా అనుకోని కానాడు మైనపు రాజు. భగవంతా ఎక్కడ నా తమ్ముని బతుకు ఆగం చేయొద్దని బాధపడకుండా నా తమ్ముడు చెప్తే ఎంత బాధపడుతుని రాజు బాధపడకుండా తన అతను కచ్చిన కాడు వెళ్ళిపోతున్నాడు. అరే కరుణ సూపవా
ఓ రామ కళ్యాణ రామ
కోపమాన పడిన నీకు కోదండరామా.
అయ్యా కరుణ చూపు ఓ రామ కళ్యాణ రామ, గోపు మామ పైన నీకు కోదండ రామ.
అయ్యా శివధనుసును విరిచినవయ్యా సీతను మనము
ఆడినవయ్యా
శివధనుసును విరిచినవయ్యా సీతను మనము
ఆడినవయ్యా,
తండ్రి
మాట కై రామ కళ్యాణ రామ.
ఇక
పర్ణశాలకు ఏరే కోదండ రామ.
అయ్యా
లంకకు వారధి కట్టినవయ్యా, రామను బ్రహ్మను చంపినవయ్యా.
లంకకు వారధి కట్టినవయ్యా రామన బ్రహ్మను చంపినవయ్యా.
సాగలి నింతకు రామ కళ్యాణ రామ. నీ అడవికి ఓలే కోదండ రామ.
ఆలిని రాజుధన వంట బాధపడుకుంటూ రంగరంగ ఎక్కడికి వచ్చిండు? కచ్చిరిగాడి కచ్చవరకల తోడ ఉంటే తమ్ముడు నీలసేన మహారాజు నా తమ్ముతో ఎట్లా చెప్పాలి, నా తమ్ముని మనసు ఎట్లా బాధ పెట్టాను అనుకున్నాడు. అరే కన్నీరు బేడిగైనా తనరానే వచ్చిన కన్నీరు బేడిగైనా.
అరే వచ్చేది అన్ననైనా తమ్ముడు కల్లా చూసినాడా వచ్చేది అన్ననైనా. పిల్లగాడు నీలసేన మహారాజు కానాడు నా ఇంటి దేవుడు అతడు నాన్న వస్తానా అని సింహాసనం మీద కూర్చున్న పిల్లగాడు దుమ్ములు గులిపి దుప్పట్టు వారబట్టనే అమ్మా. అన్నా మైనంపు రాజా, అచ్చాడు పుల్లతోటి మాత్రం చేస్తే నీ కాళ్ళకాడ పుట్టేటోని నీ బంగారు పాదాలు సింహాసనం కాడికి వచ్చినావు అన్నా, ఎందుకొరకు వచ్చినవే
తమ్ముడా, కానీ తమ్ముడా ఇవాళ ఒక్క మాట వినడికని ఇలా దాస్తే రేపు దాస్తానా, రేపు దాస్తే ఎల్లుండి దాస్తానా? నువ్వు బాధపడినంటే నీకు ఒక్క మాట చెప్తా తమ్ముడా.
అన్నా? నన్ను అనరాని మాట నువ్వు అనటోని కాదు. నాకు అసలు అవ్వ వచ్చిన గుర్తే తెలియదు, అయ్య వచ్చిన గుర్తే తెలియదు. నీ ఎత్తు తమ్ముని చేసుకున్నావు, నువ్వు మెచ్చిన లగ్గం చేసినావు. ఇవాళ ఒక్క మాట అంటున్నావు అన్నా, నా మనసు బాధ పెట్టకు, నీ మనసు బాధ పెట్టుకోకు, నన్ను ఏమడుగుతాను అనుకుంటున్నావే?
తమ్ముడా, ఇవాళ నీ మనసు బాధ పెట్టేది ఏందో కాదురా. ఒకవేళ నా భార్య గీ మాట అన్నది ఏరువందం చేద్దాం, నా భార్య మాట అన్నది నేను ఎంతో చెప్తా, నా తమ్ముడు అనుకుని నా భార్య మీద పొద్దుపోతాడు. ఆ మాట నా తమ్ముని చెప్పొద్దానే. తమ్ముడా, ఏ మనిషికైనా వెయ్యేళ్ళున్న వేరు తప్పది, నూరేళ్ళున్న సాగు తప్పది. కోటి విద్య చేసిన కూటి కొరకు కొన్నాళ్ళు బతికిన మన చేత కాటి పాలేరా తమ్ముడు. తమ్ముడా నీలసేన రాజా, ఇలా మనం మంచి మాట ఉన్నప్పుడే తమ్ముడా 10 పేర పల్లె ఉంటే 10 వక్కలు వేసుకుందాం, 20 పేర సూదుంటే 20 వక్కలు వేసుకుందాం. తమ్ముడా, మనం మంచి మాట ఉన్నప్పుడే ఏర్పడదామన్న ఆలోచన నాకు దొత్తాంది తమ్ముడా.
అన్నా మైనంపు రాజా, ఒక మాట ఒక మాట అంటున్నాను అన్న గుండెల్లో రవ్వు చేసినట్టు. ఇవాళ కనుక చూడు, నీకు ఎవరు చెప్పిన బుద్ధే? అవ్వ లేకున్నా అయ్య లేకున్నా తోడబుట్టే తమ్ముడు కాదే కన్న కొడుకు లెక్క సాది సంపాదించి పెంచి పెద్ద చేసుకున్నావు. ఇవాళ పాలంటూ సంసారం ఇలా పాటి చేస్తాను అనుకుంటున్నావానే అన్నా? అట్టగాకున్నా కనుక చూడే, ఒక్కనాడు నీకు బాధారు పంట వస్తా అంటే నా అన్న వస్తాంటే గిట్ల కావాలి గిట్ల మర్రిపోయినా కానీ నీకు ఒక్కనాడు ఎదురు రాలే. నీకు ముందర నేను కానిపోయిన పనులు చేసినానే. అవ్వలేని పిల్లల బతుకు అనాథ బతుకులు అన్నారు. ఆ అనాదితనం రాకుండా నువ్వు నన్ను ఆదుకున్నవే. అవ్వాదికి రాలేదు, అయ్యాదికి రాకుండా ఆదుకున్నావు. చుట్టూ 66 రాజ్యాలకు పలాని రాదంటే మైనాంపు రాదంటే నీ పేరు మారుమవుతుంది. నేను 10 మందిలో పోలేదు, పంచాయతీ చేయలేదు, నేను నలుగుట్ట పోలేదు, ఎవరితో మాట్లాడలేదే. కానీ ఏం తెలియని పట్టుకొని తమ్ముడానికి ఏరు వస్తున్నావు అంటాను. కచ్చిరి ఎట్టలను నాకు తెలియదు, 10 మంది అంటే ఎట్లా మాట్లాడను, ఎవరితో ఎట్లా మాట్లాడను నాకు తెలియదు. అలా తమ్ముడా ఏరుపోతాను అంటాను. ఇలా నీ నోట నువ్వు అంటున్నావా, లేకపోతే లోకం అన్నరా, ఇంటిలోనే వదినగిట్ట అన్నరా, కొడుకులు గిట్టేమన్న మాట అన్నరా? అలా ఏరుపోతున్నా అంటున్నా అన్నా. అరే అన్న మోకమో తమ్ముడు చూసిండు అన్నరారమైన రాజని ఇప్పుడన్న మాటలు నాయన నీ నోటికి ఎట్లా వచ్చినాయన? ఓరన్నమైన రాజు ఎలా పాదంతోటి సంసారం పాడు ఎత్తననుకుంటున్నారా? నీ గర్భవాసమందు 7 కొడుకులు పుట్టిండు, నా గర్భవాసమందు ఒక కొడుకు పుట్టిండు.
తమ్ముడా,
ఒకవేళ కనుక చూడన్నా నేను కానిపోని మాటలు అన్నాను, నా భార్య అన్న మాటలు నీకు ఎదిరించి మాట్లాడినవా? లేకపోతే అన్నా నా కొడుకు ఏమన్నా ఎవరు లేని అలా కనుక చూడు నీ దేవుడికి నీ 10 5 తీసిండా, లేకపోతే నా భార్య గిట్ట తీసిందాని అన్నా.
అవురా గీద గీద వచ్చిన అన్నా నీ కాళ్ళు మొక్కుతాను, నేను అవ్వలేని కొడుకులు ఉన్నాను, నేను బాబులేని కొడుకులు ఉన్నాను. ఓరన్నమైన పురాజా ఒకవేళ అంటే నేను అనాలి అన్నాని 9 కంచాలు మాయి 3 కంచాలు, ఎవరి గండం ఎవరి పిండం రాజది నిన్న రూపాయి రాజా నువ్వు వేలుకుంటాను, ఇన్ని రోజులు బట్టి నువ్వు వేలుకున్నావని నేను ఏర్పడతావు అని నేను అనగాని నువ్వు ఎట్టంటానవే అన్నా వద్దు బుద్ధిగా కాదా కాదంటే వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతురా అన్నో.
తమ్ముడా తమ్ముడా ఎటు పోతావు తమ్మి?
ఊరి వారి నీకే ఉన్నది రామదత్తిన గుర్తు నీ తెలియదు, ఐదత్తిన గుర్తు నీ తెలియదు. చిన్ననాడు నుంచి నిన్ను సాది సంభాలించి పెంచి పెద్ద చేసి నీకు లగ్గం చేసిన వారి నీకే ఉన్నది రా, నిన్ను దాదుడే మా ఎక్కువ, నీకు సూది మా పని జాగలేదు తమ్ముడా, నువ్వు వెళ్ళి పోరంటే నా కొడుకును తీసుకొని నా భార్య తీసుకొని అన్నా ఏదన్నా రాజ్యం పోతా ఉండలేను బతకలేను అన్నా.
తమ్ముడా
అట్లా కాకుండా తమ్ముడా మేము ఏడుగురం చేస్తాను, పెద్దమ్మతోటి ఎడుగురు వదిన తోటితో మనం పని చేస్తాను. ఎవరి గన్ను ఎవరి పిండం అంటే నా కొడుకులు పని తోలా, అవి బర్ర కాడికి తోలుతా, అన్న బావి కాడికి తోలుతా, నా భార్యనేమో ఇంట్లో నా ఉడకం చేయమంటనే అన్నా. అన్నా.
తమ్ముడా నీల సేనరాజు ఏడు ఏడు అంటే నా కళ్ళ మీద పడి వంట పొరుతాను వారా తమ్ముడు. తమ్మి అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.